കലി തുള്ളിയ കാളിതൻ കാലിൽ.
ఇది బెస్ట్ టేక్ వుడ్ అయితే యూజ్ చేశారన్నమాట. ఈ ఫ్లాట్కి స్పెషాలిటీ ఏంటంటే మూడు మెయిన్ డోర్లు ఉన్నాయి. ఎంత పెద్ద హాల్ ఉందో. Welcome to A S R properties. Hyderabad Erragadda metro స్టేషన్కి చాలా నియర్గా మోతీనగర్లో మనం ఉన్నాం ఇప్పుడు. ప్రస్తుతం ఇక్కడ ఒక ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో ఆ ఫ్లాట్ ఎలా ఉందో ఏంటో చూసేద్దాం రండి. ఇది హైటెక్ సిటీకి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందన్నమాట. అటు ఎర్రగడ్డకి కానీ ఇటు హైటెక్ సిటీకి కానీ మధ్యలో ఉంది. ఫైన్ లొకాలిటీ మోతీనగర్, చాలా డీసెంట్ కాలనీ అని చెప్పుకోవచ్చు. ఈ ఫ్లాట్కి స్పెషాలిటీ ఏంటంటే మూడు మెయిన్ డోర్లు ఉన్నాయి. నిజమేనండి, మూడు మెయిన్ డోర్లు ఉన్నాయి. ఇది ఈస్ట్, ఇది సౌత్, ఇది నార్త్. వాస్తు ప్రకారం మీకు ఏ డోరు ఏది కన్వీనియంట్ ఉంటే మెయిన్ డోర్ అనేది అది ఓపెన్ చేసుకోవచ్చు, మిగిలినవి క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతం ఇది సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ ఇది. సో ఫస్ట్ వీళ్ళైతే నార్త్ ఫేస్ యూజ్ చేస్తున్నారు. సో నార్త్ నుంచి మనం ఎంట్రీ ఇద్దాం, ఎలా ఉందో ఫ్లాట్ చూపించేస్తాను రండి. డోర్ ఎంట్రీ అవ్వగానే ఇదైతే హాల్ కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో ఆపోజిట్లో మాస్టర్ బెడ్రూమ్ కనిపిస్తుంది. డోర్కి చాలా పెద్దగా ఉంది. ఇది సెమీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అనమాట, ఫోర్ బిహెచ్కే. సో ఇది బాత్రూమ్. ఇందులో స్పెషల్ ఏంటంటే నేను ఇప్పటిదాకా ఎప్పుడు ఎక్కడా చూడండి, ఇండియన్ అండ్ వెస్ట్రన్ రెండు కలిపి ఒక బాత్రూంలోనే ఉన్నాయి. సో ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఇదొక స్పెషాలిటీ అని చెప్పుకోవాలి బాత్రూంలో. బెడ్రూమ్ దాటి కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్లో ఇంకో బెడ్రూమ్ ఉంది. సో ఇది కూడా సెమీ ఫర్నిష్డ్ అనమాట. కబోర్డ్స్ ఉన్నాయి. ఈ బెడ్రూమ్కి అయితే బాల్కనీ ఇచ్చారు. స్లైడర్ డోర్స్ యూజ్ చేశారు. గ్రిల్ ఉంది. ఇక్కడ ఎక్కడికక్కడ సేఫ్టీ మెజర్స్ అయితే చాలా తీసుకున్నారు. మొత్తం ఫ్లాట్ అంతా కూడా గ్రిల్ తోటి కవర్ చేసి ఉందన్నమాట. అందాన్ని పెంచుతూ స్లైడర్ డోర్స్ ఉన్నాయి, అలాగే సేఫ్టీకి తగ్గట్టు గ్రిల్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు రెండు బెడ్రూమ్లు చూపించాను. నార్త్ సైడ్ డోర్ నుంచి ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ టేబుల్ కి సంబంధించిన కబోర్డ్ ఒకటి ఉంది అక్కడ మన థింగ్స్ పెట్టుకోవడానికి. అండ్ డైనింగ్ టేబుల్ కి పక్కనే కిచెన్ ఉంది. ఇది కూడా వుడ్ వర్క్ చేసేసి ఉంది కిచెన్. ఇక్కడ స్టోరేజ్ కి ఒక రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో నేను ఆ రూమ్ అయితే చూపించలేకపోతున్నాను. హాల్లో బాల్కనీ ఉంది, చాలా పెద్ద బాల్కనీ ఇది. ఇక్కడ నుంచి అక్కడ వరకు బాల్కనీ ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడ బాల్కనీ కూడా గ్రానైట్ రాయి అయితే యూజ్ చేశారు, గ్రిల్ పెట్టారు, వాష్ బేసిన్ ఏరియా ఉంది. కొంతమందికి బాత్రూమ్ బయట సైడ్ ఉంటే నచ్చుతుంది. సో అలాంటి వాళ్ళ కోసం బాల్కనీలో ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. చూస్తున్నాం కదా, గ్రిల్ డోర్ కంప్లీట్ గా సేఫ్టీకి గ్రిల్ డోర్ ఉంది. అండ్ స్లైడర్ డోర్ తో పాటు మాస్కిటో డోర్ కూడా పెట్టారు అనమాట. Hall and dining table, kitchen, two bedrooms చూసాం. ఇది ఇంకొక సిట్టింగ్ ఏరియా అనమాట. ఇది ఈస్ట్ డోర్ వస్తుంది. ఈ ఈస్ట్ డోర్ లోంచి తీసుకుంటే ఇక్కడ కూడా ఒక సిట్టింగ్ ఏరియా అరేంజ్ చేసుకోవచ్చు. మీ వాస్తు ప్రకారం మీకు ఈస్ట్ డోర్ కావాలి అనుకుంటే ఎంట్రీలో హాల్ యాజ్ యూజువల్ హాల్ ఇచ్చుకోవచ్చు. సో దానిలోంచి లోపలికి వస్తే మనకి బెడ్రూమ్ కనిపిస్తుంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఇందులో అయితే కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ బెడ్రూమ్ ని కనెక్ట్ చేస్తూ ఇంకొక బెడ్రూమ్, ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఇది attached bathroom and wood work కూడా చేసేసి ఉంది మొత్తం. ఈ బెడ్రూమ్ కి బాల్కనీ ఇచ్చారు. మనకంతా రోడ్ కనిపిస్తూ ఉంటుంది. బాల్కనీలో రోడ్ చూస్తే కనుక తెలుస్తుంది మీకు క్లియర్ గా. ఇది ఒక కాలనీ. రోడ్ కూడా చాలా పెద్ద రోడ్స్. మనకి ఇక్కడ నియర్ బై స్కూల్స్ కానీ షాపింగ్స్ కానీ అంటే మార్కెట్స్ లైక్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎక్కడికక్కడ మెష్ డోర్స్ పెట్టేశారు, గ్రిల్ కూడా ఉంది చూస్తున్నారు కదా సేఫ్టీకి. సో ఫోర్ బెడ్రూమ్స్ కూడా చూపించేశాను వరుసగా బెడ్రూమ్స్ అన్ని. ఇది ఒక పెద్ద హాల్ చూస్తున్నారు కదా ఎంత పెద్ద హాల్ ఉందో. సో ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని కమర్షియల్ గా అండ్ ఇల్లుగా కూడా వాడుకోవచ్చు, అంటే office purpose and two B H K flat లా కూడా వాడుకోవచ్చు అనమాట. అంత పెద్దగా ఉంది hall. Commercial in the means office కానీ ఇంకేదైనా కావాలంటే రెండు పక్క పక్కన. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ డోర్ అయితే సౌత్ ఫేసింగ్ అనమాట. ఎవరికైనా సౌత్ ఫేసింగ్ సూటబుల్ అంటే కనుక ఈ డోర్ ఓపెన్ చేసుకోవచ్చు. ఈ డోర్ ఓపెన్ చేసుకుంటే చూస్తున్నారు కదా ఇంత పెద్ద హాల్ ఉంది. ఈ హాల్లో నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే బెడ్రూమ్స్ ఉంటాయి.
കലി തുള്ളിയ കാളിതൻ കാലിൽ.
ఇది బెస్ట్ టేక్ వుడ్ అయితే యూజ్ చేశారనమాట. పిల్లర్కి కానీ డోర్స్ కానీ ఎక్కడైతే మనకు వుడ్ కనిపిస్తుందో అక్కడంతా teak wood the best quality అనేది యూజ్ చేశారు. సో దానివల్ల ఈ ఫ్లాట్ యొక్క క్వాలిటీ కానీ అందం కానీ మరింత రెట్టింపైంది. ఫ్లాట్ అంతా కవర్ చేస్తూ పెద్ద కారిడార్ ఉంది. ఇది కారిడార్ అనుకోవచ్చు, లేదంటే బాల్కనీ అనుకోవచ్చు, చాలా పెద్దది. ఈ ఫ్లాట్ అంతా కవర్ చేస్తూ ఎల్ షేప్ లో ఉంది. మీకు చూపిస్తాను రండి. ఇక్కడ కూడా ఒక స్టోరేజ్ ఏరియా ఇచ్చినట్టున్నారు, గ్రిల్ డోర్ పెట్టారు, లాక్ కూడా ఉంది. సో ఇలా ఏమైనా థింగ్స్ ఉంటే క్లోజ్ చేసుకోవచ్చు. కామన్ ఏరియా ఇంత పెద్దగా ఉంది. అక్కడ యూటిలిటీ ఏరియా ఒకటి ఇచ్చారు చూసారా, వాషింగ్ మిషన్ అది పెట్టుకున్నారు. సో లైటింగ్ అయితే ప్రాబ్లం లేదు. ఈ ఫ్లాట్ షూట్ చేసే టైంకి ఈవినింగ్ వస్తుంది కాబట్టి లైటింగ్ కొంచెం డల్గా ఉంది, దానికైతే ప్రాబ్లం లేదు. ఇది కార్నర్ ఫ్లాట్, కంప్లీట్ వెంటిలేషన్ ఉంది. అండ్ ఫైన్ లొకాలిటీ చూస్తున్నారు కదా, కింద రోడ్ కూడా చాలా పెద్దది. అండ్ మీకు ఈ ట్రాఫిక్ చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత ఫైన్ లొకాలిటీ అనేది. చూసారు కదా, ఈ ఫ్లాట్ వచ్చి మొత్తం two thousand two hundred square feet ఉంది. ల్యాండ్ షేర్ వచ్చి ఎయిటీ టూ స్క్వేర్ యార్డ్ ఉంది. ఒక్క స్క్వేర్ యార్డ్ వచ్చి టూ ల్యాక్స్ పడుతుంది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్, మెయిన్ రోడ్డుకి మనకి జస్ట్ టూ బిట్ అనమాట, సెకండ్ బిల్డింగ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ఎయిటీ టూ స్క్వేర్ యార్డ్ వచ్చి మనకి టూ ల్యాక్స్ అంటే చాలా తక్కువ ప్రైస్ అనే చెప్పుకోవచ్చు. The best price అని కూడా చెప్తాను నేనైతే. ల్యాండ్ రేట్కే అయితే ఈ ఫ్లాట్ వస్తుంది, the best price అని చెప్పుకోవచ్చు. So two thousand two hundred square feet గల ఈ ఫ్లాట్ వచ్చి వన్ పాయింట్ సిక్స్ క్రో అయితే కోట్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ కూడా ఉంది. సో ఈ ఫ్లాట్ కనుక మీరు చూడాలనుకున్నా కొనుక్కోవాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు సంబంధించిన ప్రాపర్టీస్ ఏమన్నా మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలనుకున్నా, సేల్ చేయాలనుకున్నా కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.